రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లో ఈక్వాలిటీ రన్ నిర్వహిస్తున్నారు. సమతామూర్తి ప్రాంగణం నుంచి ఈ రన్ ప్రారంభమైంది. చిన్నజీయర్ స్వామి, అహోబిలం స్వామి ఈ రన్ను ప్రారంభించారు. విద్య, సమానత్వ సాధికారత కోసం ఈక్వాలిటీ రన్ నిర్వహిస్తున్నట్టు చెప్పారు చిన్నజీయర్ ట్రస్ట్. భారీగా తరలివచ్చారు భక్తులు, వేద పాఠశాల విద్యార్థులు. 3K, 5K, 10K విభాగాలుగా ఈక్వాలిటీ రన్ నిర్వహిస్తున్నారు. ఈ రన్ తో ఈక్వాలిటీయే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరమన్నారు చిన్నజీయర్ స్వామి. కుల మత పరంగా విభజన జరుగుతున్న ఈ సమయంలో అందరూ ఐక్యంగా ఉండడం చాలా ముఖ్యమని చెప్పారు.
రకరకాల మతపరమైనటువంటి, కులపరమైనటువంటి, ధనపరమైనటువంటి, పదవిపరమైనటువంటి రకరకాల ఒత్తిడులు సమాజాన్ని రకరకాలుగా విడదీసేటటువంటి ఈ కాలంలో ఈ సమత, ఈక్వాలిటీ అనేటటువంటిది చాలా అవసరం. ఇప్పుడు మనకందరికీ మన మధ్య this should become a glue so that we should all be together. మనమంతా కలిసి ఉండాలి. కులాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, కానీ ఒక జాతీయులుగా, ఒక దేశానికి చెందిన వాళ్ళంగా, భారతీయులంగా మనమందరం కూడా కలిసి పనిచేయాలి. దేశం యొక్క ప్రగతి కోసం పనిచేయాలి. దేశం యొక్క ప్రగతి కోసం కలిసి నడవాలి, కలిసి పలకాలి, కలిసి కదలాలి. సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం అని వేదం ఇచ్చినటువంటి సందేశాన్ని మనమందరం అర్థం చేసుకోగలగాలి. ప్రగతి వైపు సాగుదాం, అందరం కలిసి మంచిని కోరుదాం, మంచిని భావిద్దాం, మంచిని అందిద్దాం. ఈ సమతా పరుగు, రన్ ఫర్ ఈక్వాలిటీకి ఇది ప్రధానమైనటువంటి ఆశయం.